కేంద్ర ప్రభుత్వం ఇటీవల సామాన్య ప్రజలకు తీపి కబురు చెప్పిన విషయం తెలిసిందే. జీఎస్టీని పూర్తి స్థాయిలో భారీగా తగ్గించిన విషయం తెలిసిందే. దీనిపైన ఈరోజు మాజీ ఎమ్మెల్సీ బీజేపీ రాష్ట్ర నాయకులు వాకాటి నారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆనందం వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. గతంలో 4 స్లాబులు ఉండేటివి, 5, 12, 18, 28% స్లాబ్స్ ఉండేటివి. వీటి మీద ప్రజలు చాలా బాధపడేవాళ్ళు. ఇటు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలన్నా, అదేవిధంగా ఒక పాలసీ తీసుకోవాలన్నా, ఒక తినుబండారాలు ఐటమ్స్ కొనాలన్నా, లేకపోతే ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫ్యామిలీతో కడుపు నిండా భోజనం చేయాలన్నా ఈ జీఎస్టీతో బెంబేలెత్తిపోయారు. అయితే ఇటీవల అంటే 2 రోజుల క్రితం నిర్మలా సీతారామన్ యొక్క ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎస్టీ గురించి క్లియర్గా చెప్పారు. గతంలో 4 స్లాబ్ ఉండేటివని ఇప్పుడు 4ను 2 చేస్తున్నామని చెప్పారు. కేవలం 5, 18 స్లాబ్స్ మాత్రమే ఇక్కడి నుంచి అందుబాటులో ఉంటాయన్నారు. అంటే గతంలో 40% ఉన్నవి కూడా ఈ రోజు 18% దిగొచ్చి, అంటే ముఖ్యంగా తీసుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి 0 చేశారు. అదేవిధంగా ఇటు బైక్స్ కానీ, కార్లు కానీ, ఇటు ఎలక్ట్రానిక్ ఐటమ్స్, టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఎయిర్ కూలర్స్, వీటి మీద కూడా భారీగా ఈ యొక్క జీఎస్టీ తగ్గించారు. అదేవిధంగా ఇటు చూసుకుంటే ఇటు సిగరెట్స్ కావచ్చు, అదేవిధంగా వైన్ కావచ్చు, గుట్కా కావచ్చు, వీటి మీద మాత్రం భారీ స్థాయిలో పెంచారు. ఇవి సహజంగా పెద్దగా ఎవరు ఉపయోగించరు కాబట్టి వీటి 40% పెంచడం పట్ల అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సామాన్యంగా ఉపయోగించి పప్పులు కావచ్చు, బియ్యం కావచ్చు, చక్కెర కావచ్చు, ఈ యొక్క నూనె కావచ్చు, వీటి మీద అన్నిటి మీద కూడా 18 నుంచి కేవలం 5% పన్ను విధించడంతో సామాన్య ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పి ఇటు వాకాటి నారాయణ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ కేంద్రంలో ఉండేది ప్రజాప్రభుత్వమని, నరేంద్ర మోడీ అద్భుతంగా పరిపాలిస్తున్నారని చెప్పి వాకాటి నారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. 2029లో జరిగే ఎన్నికల్లో కూడా కేంద్రంలో ఖచ్చితంగా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి వాకాటి నారాయణ రెడ్డి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది.
మొన్న చూశారు మీరు, అందరూ కూడా విన్నారు, కేంద్ర ప్రభుత్వంలో జీఎస్టీ వల్ల అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, అట్లాగే వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ సామాన్య మానవులకి ఎక్కువగా ఉన్నాయనేటువంటి ఆలోచనతోటి తక్కువ చేయాలనేటువంటి రూపకల్పన చేసింది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో మీరు చూస్తే 4 స్లాబ్లు ఉండేటివి, 5, 12, అలాగే 18, 28% ఈ యొక్క జీఎస్టీ పన్ను విధానం ఉండేది. దాన్ని ఇవాళ 2 స్లాబులకి కుదించడం జరిగింది. అంటే 5% అలాగే 18%. అంటే ఈ విధంగా పన్నును తగ్గిస్తే ప్రజలకి ఇబ్బందులు లేకుండా వస్తువులు కొనుగోలు చేసేదానికి కానీ, వైద్యంలో ఉండేటువంటి వెసులుబాటు కానీ అన్నీ కూడా జరుగుతాయనేటువంటి ఆలోచనతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిర్మలా సీతారామన్ గారు అనేక విధాలుగా ఆలోచన చేసి ఈ యొక్క విషయంలో ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దాంట్లో కొన్ని ఏమేమి తగ్గాయి అన్నటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి బీమా మీద ఇంతకుముందు మనకు జీఎస్టీ ఉండేది. ఎవరైనా బీమా చేసుకోవాలి అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బీమా చేసుకుంటే వాళ్ళ మీద జీఎస్టీ పడేది. ఇప్పుడు ఆ జీఎస్టీని 0% చేసి ఏదైతే జీవిత బీమా ఉందో, అట్లాగే ఆరోగ్య బీమా ఉందో, అలాగే హెల్త్ బీమా ఉందో, వీటన్నిటినీ కూడాను 0% తగ్గించి ఇవాళ వెసులుబాటుకు తీసుకొచ్చింది మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మన ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో ఫైనాన్స్ మంత్రి సెంట్రల్కి సంబంధించి, ఆమె ఆలోచన చేసి ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చారన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంకా విద్య చూస్తే చాలా భారం అయిపోతూ ఉంది. ఇవాళ స్టేట్ గవర్నమెంట్లో అనేకమైనటువంటి అమ్మకు వందనం ఇచ్చినా కూడా ఇంకా కూడా సరిపోవడం లేదు. పిల్లలకి కావాల్సినటువంటి పుస్తకాల విషయంలో కానీ ఇబ్బంది పడుతున్నారనేటువంటి దాన్ని ఆలోచన చేసి గతంలో నోట్ పుస్తకాల మీద కానీ, అట్లాగే ఏదైతే పెన్సిల్ని చెక్కేటువంటి మెండర్ కానీ, లేదా పిల్లలు చదువుకునేటువంటి మ్యాప్లు కానీ, వీటి మీద అంతా కూడా జీఎస్టీ ఉండేది. దాన్ని కూడా ఇవాళ 18% ఉంటే దాన్ని ఇవాళ 5%కి తీసుకొచ్చి పిల్లలకి అందరికీ కూడాను ఈ వెసులుబాటు కల్పించేదానికి శ్రీకారం చుట్టింది ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. పోతే అట్లాగే వైద్య విషయంలోకి వస్తే అనేకమైనటువంటి లైఫ్ సేఫ్ డ్రగ్స్ మీద ఇవాళ ఉన్నటువంటి జీఎస్టీని తగ్గిస్తూ మరి పేదలకు అందుబాటులో తీసుకొచ్చింది ఈ యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా కొన్ని ఐటమ్స్ తీసుకుంటే డైపర్స్ అటు ముసలి వాళ్ళకి కావచ్చు, ఇటు పిల్లలకు కావచ్చు, ఎక్కువగా వాడేటువంటి ఈ డైపర్స్ని కూడాను దాని మీద కూడా జీఎస్టీని తగ్గించాలనేటువంటి ఆలోచన చేయడం కానీ, అదేవిధంగా జ్వరమాని ఏదైతే జ్వరం వస్తే మనం చూసుకుంటామో దాని గురించి కానీ, అట్లాగే ఆక్సిజన్ కిట్స్ వాటి మీద వెసులుబాటు తీసుకొచ్చేదానికి కానీ, అట్లాగే ఏదైతే మిగతా విషయాలైతే కొన్ని ఔషధాల మీద అయితే చాలా వరకు తక్కువ రేట్లకు తీసుకొచ్చేదానికి ఈ యొక్క జీఎస్టీ తగ్గించిన దానివల్ల దోహదపడింది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే నిత్యావసర వస్తువులు ఇవాళ చూస్తూ ఉన్నాం అనేక నిత్యావసర వస్తువుల మీద మనకు జీఎస్టీ వల్ల చాలా ఎక్కువ శాతం మనం డబ్బులు చెల్లించవలసి వస్తూ ఉంది. దీన్ని చూసినటువంటి నరేంద్ర మోడీ గారు కానీ లేకపోతే సీతారామన్ గారు కానీ ఏదైనా సరే మనం పేదలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే మనం హాస్పిటల్కు ఉపయోగపడేది కానీ లేదా నిరంతరం పిల్లలు తినేటువంటి బ్రెడ్, చపాతీ, భుజియా, అట్లాగే అనేకమైనటువంటి అంటే భుజియా కావచ్చు, మిక్చర్ కావచ్చు, అట్లాగే నెయ్యి, పాలు, మజ్జిగ, మరి అట్లాగే పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వాటిని కూడాను దీంట్లోకి తీసుకొని వచ్చి జీఎస్టీని తగ్గించి ఇవాళ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారంటే అది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి ఏదైతే అమెరికా ఉందో ఒక పక్క మనకు అనేక తారీఫులు వేస్తూ ఉంది, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది ఆర్థికంగా, నువ్వు ఇక్కడ కొను అక్కడ కొను అని నిర్దేశిస్తూ ఉంది. అయినా కూడా సరే నరేంద్ర మోడీ గారు మన నాయకుడు అవన్నింటినీ కూడా లెక్క చేయకుండా మనకు ఎక్కడైతే చౌకగా దొరుకుతుందో మేము అక్కడ వ్యాపారం చేస్తామే కానీ నువ్వు ఎక్కడైతే నువ్వు వైట్ హౌస్లో కూర్చొని నువ్వు చెప్పిన మాట వినేదానికి మేమేం నీ బంట్రోతులు కాదు అని చెప్పని ఇటువైపు ఉన్నటువంటి చైనా భుజం మీద చేయి వేసి, అటువైపు ఉన్నటువంటి రష్యా భుజం మీద ఇంకొక చేయి వేసి మైత్రిత్వం కలుపుకొని ఇవాళ అక్కడ వేసినటువంటి తారీఫులకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడాను ఇక్కడి నుంచి వ్యాపారం చేసి భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది తీసుకురాకూడదనేటువంటి సంకల్పంతో వాళ్ళ నరేంద్ర మోడీ గారు ముందుకు వెళుతూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సరే పండగలకు ముందు, ఈ దీపావళికి ముందు మనకు ఇన్ని అవకాశాలు ఇచ్చి ఇన్ని జీఎస్టీని తగ్గించి మరి ప్రజలకు అందుబాటులోకి అనేకమైనటువంటి సేవలు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, వీటన్నిటినీ కూడాను తక్కువ ధరలకు చేపట్టినటువంటి ఘనత చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా నిర్మలా సీతారామన్ గారికి, అట్లాగే మనకున్నటువంటి chandrababu గారికి అయితేమి, pawankalyan గారికి అయితేమి, మా మాధవ్ గారికి అయితేమి ప్రత్యేక కృతజ్ఞత తెలియ.